వినాయక హిల్స్ ఫేజ్ 2 ఎస్టాబ్లిష్మెంట్ అయ్యి దాదాపు 10 సంవత్సరాలు కావస్తుంది. ఈ 10 సంవత్సరాలలో గత 5 సంవత్సరాల నుంచి వినాయక హిల్స్ ఫేజ్ 2లో రోడ్ నెంబర్ 7లో ఇక్కడ బాలగణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బాలగణేషుణ్ణి పెట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగానే గత సంవత్సరం కూడా పెట్టాము. ఈ సంవత్సరంలో కూడా బాలగణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. నవరాత్రులు పూజలు అందుకొని రంగరంగ వైభవంగా లడ్డు వేలం పాట అనంతరం శోభాయాత్ర ఇంజపూర్కు బయలుదేరుతున్నాడు. అదేవిధంగా ఇక్కడ మాకు ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్షాలు, ఆయు ఆరోగ్యాలు మా కాలనీ వాళ్ళకి ఇవ్వాలని, అంచెలంచెలుగా మా యొక్క కాలనీ 5వ డివిజన్, బాలాపూర్ మండల్, బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి చెందాలని, ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్షాలు మాకు ఉండాలని, అదేవిధంగా మీ యొక్క మీడియా మిత్రులకు మా కాలనీ వాసులందరూ ఆయు ఆరోగ్యాలుగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి.